ఆదివారం వచ్చిందంటే చాలు ఆ ప్రాంతానికి చాలా క్రేజ్ ఉంటుంది. నగరంలో వందల కొద్ది షాపింగ్ కాంప్లెక్స్లు వచ్చినా కూడా ఆదివారం పూట ఎర్రగడ్డ మార్కెట్కు ఉన్నటువంటి క్రేజే వేరు. నగరంలోని చుట్టుపక్కల ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ ఎర్రగడ్డ మార్కెట్కు మాత్రం పెద్ద ఎత్తున ప్రజలు వస్తూ ఉంటారు, వారు షాపింగ్ చేసుకుంటా ఉంటారు. ఇంతకీ ఇక్కడ ఏమేమి దొరుకుతాయో మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ट्रैवल बैग है, ट्रॉली बैग वगैरह मिलता, स्कूल बैग्स अलग अलग रेट है, साढ़े चार सौ, पाँच सौ, नौ सौ रुपये, आठ सौ रुपये। बाजार से कम, मार्केट से कम रेट का डिस्काउंट ऑफर गया। एवरी संडे, एवरी संडे रहता
గిరాకీ ఎక్కువ ఉంటుంది.
रहता अच्छा मंची
How many years?
thirty thirty five years.
ये शर्ट्स के है सो X L, M L, double X L है। डबल एक्स के तीन सौ रुपये, एल और एक्सएल एम के टू फिफ्टी के। और अपने पास पैंटा भी है, देखो कार्गो टाइप है, बैगी है, प्लेन है। और क्या मार्किंग करे सो है। ये कार्गो के सेवन फिफ्टी के, बैगी के भी सेवन फिफ्टी के, ये सब प्लेन वाले है सो साढ़े पाँच सौ के आते। और अपने पास टी शर्ट चड्डियाँ ट्रैक है सो पे चड्डियाँ है सो डेढ़ सौ रुपये के।
ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నావు ఇక్కడ? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది షాప్?
ये बीस साल से
ఆదివారం గిరాకీ ఎట్లా ఉంటుంది? కైసా
अच्छा रहता, दबा के चलता।
ఒక పబ్లిక్ రెస్పాన్స్ కైసా?
क्या बोलते हो, कम रेट में अच्छे ब्रांडेड कपड़े कम रेट में मिलते हैं अपने पास।
ఎర్రగడ్డ మార్కెట్లో అటు బట్టలు కావచ్చు, షూస్ కావచ్చు, దాంతో పాటుగా బ్యాగులు కావచ్చు, దాంతో పాటుగా మనం చూ చూసి చూడొచ్చు ఏదైతే ఆటోమొబైల్స్ కి సంబంధించి ఏవైతే అవసరం అవుతాయో వాటికి సంబంధించినటువంటి వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతా ఉన్నాయి. దాంతో పాటుగా ఇంటికి కావాల్సినటువంటి డ్రిల్లింగ్ మిషన్స్ కావచ్చు, దాంతో పాటుగా ఆ, ఇతర సామాగ్రి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతా ఉన్నాయి. ఇక్కడికి పెద్ద ఎత్తున కూడా ఆదివారం పూట ఆ, ఎవరైతే షాప్స్ ఉన్నటువంటి వారు ఏదైతే ఆ బైక్స్ రిపేరింగ్ షాప్స్ కావచ్చు, దాంతోపాటుగా కార్ రిపేరింగ్ షాప్స్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇక్కడ ఈ వస్తువులను కొనుగోలు చేయడానికి కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. వివిధ సామాన్లను కూడా చూ ఏదైతే ఇక్కడ కొనుగోలు చేస్తారన్నటువంటి విషయం కూడా మనం మాట్లాడే ఇక్కడ చూడొచ్చు. మనం కొంతమందితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వీటి ధరలు ఎలా ఉంటాయి ఏందనేది కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మాట్లాడదాం. సార్, మీ పేరు?
నా పేరు యూసుఫ్ ఖాన్.
ఇక్కడ ఏమేమి వస్తువులు దొరుకుతాయి మీ దగ్గర?
నా దగ్గర చూడు డంబులు దొరుకుతాయి, రాడ్స్ దొరుకుతాయి, మిషన్ దొరుకుతాయి, హార్డ్వేర్ సామాన్ దొరుకుతాయి.
అంటే మీరు ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు?
నేను thirty thirty two years.
Public నుంచి ఎట్లా ఉంటుంది ఆదివారం ఇక్కడ మార్కెట్కి?
ఫుల్ పబ్లిక్ ఉంటుంది అన్న.
అంటే నార్మల్ డేస్ లో మార్కెట్ లో దొరికే దానికన్నా ఇక్కడ ఎంత తక్కువ దొరుకుతుంది?
షాప్లోకి వెళ్ళి తక్కువ దొరుకుతుంది అన్న. ఇక్కడ బట్టలు దొరుకుతుంది, కోళ్ళు దొరుకుతుంది, హార్డ్వేర్ సామాన్ అన్నీ దొరుకుతుంది.
ఇది హార్డ్వేర్ సామాన్లన్నీ కూడా చాలా తక్కువ ధరకు తక్కువ ధరకు దొరుకుతుంది అనేది కూడా చెప్తా ఉన్నారు. వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు వస్తారని కూడా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. क्या क्या रेट है, क्या क्या वेराइटीज है?
ये रेट है देखो तीन हजार का है साइकिल, एक साइकिल एक साइकिल तीन हजार का, दो हजार पाँच सौ का। अब ये छोटा साइकिल आता पंद्रह सौ रुपये, अब ये छोटा आता बारह सौ रुपये ऐसे।
वो सेकंड हैंड है, वो
और सेकंड हैंड है, सेकंड हैंड है, सेकंड हैंड को हम खोल के इसको बढ़ाते।
गिराकी कैसा है?
हाँ, गिराकी चलता है साहब, ऐसा वो सीजन तो नहीं है ना, अनसीजन है। सीजन कब होता बोले तो स्कूल छुट्टियाँ खुलते ना जब सीजन होता।
రేట్ ఎట్లా ఉన్నాయి? ఏమున్నాయి?
అది ఇరవై వేలు, ఇది పదిహేను వేలు, ఇది ముప్పై ఐదు కేజీలు ఉంటుంది.
ప్రతి ఆదివారం పెడతావా ఇక్కడ? ఎట్లుంటది గిరాకీ?
ఎంత లేదు, రెండు వారాల నుంచి ఎంత లేదు.
మాల్ ఎంత తీసుకొస్తావు?
ఐదు నాలుగు ఒక ఇప్పుడు ఒకటే ఉంది.
నాటుకోళ్ళు అమ్ముతున్నావు కదా, ఏమేమి రేట్లు ఉన్నాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు,
ఇవి నాటి కోళ్ళు ఉన్నాయి, గిరిరాజా కోళ్ళు ఉన్నాయి. గిరిరాజా కోళ్ళు రెండు వందల రూపాయలు కేజీ, నూట యాభై రూపాయలు కేజీ ఉన్నాయి. నాటి కోడి రెండు వందల మూడు వందల రూపాయలు కేజీ ఉన్నాయి. చీప్ అండ్ బెస్ట్, తక్కువ రేట్లు ఉన్నాయి.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంది షాప్?
ఇవి ఒక సంవత్సరం సంవత్సరాలు.
ఆదివారం ఎలా ఉంటుంది గిరాకీ?
సండే సండే రోజు బా గిరాకు బాగుంటుంది.
బాగుంటుందా?
దూరం, చాలా దూరం దూరం అంటే ఇస్తారు గిరాకు.
क्या क्या रेट है, कैसे रेट है?
ये आता तुम्हारे को अढ़ाई सौ तीन सौ में एक आता, दो अढ़ाई किलो का होलसेल रेट यही मिलता है erragadda में, और कहीं भी नहीं मिलता।
आपका शॉप कितने साल है सर?
दस साल से।
Erragadda మార్కెట్ లో మనం ఒక ప్రత్యేక స్టాల్ వద్ద ఉన్నాం. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ మనకు ర్యాబిట్స్ కనిపిస్తున్నాయి. దాంతో పాటుగా ఆ, ఏదైతే వివిధ రకాల ఇంట్లో పెంచుకునేటటువంటి జంతువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. పావురాలు కావచ్చు, దాంట్లో పాటుగా రామచిలకలు కావచ్చు, love birds కావచ్చు, ఇలా ఇలా అనేక రకాల పావురాలు కావచ్చు మనకి ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి.
Love love birds love birds Ramachilaka love birds.
మనతో పాటు ఈ స్టాల్ ఓ, అతను ఉన్నాడు, ఆయనతోనే మాట్లాడదాం. మీ పేరు?
నా పేరు నరసింహరావు.
ఎన్నేళ్ల నుంచి ఉంది ఇక్కడ?
ఈ బజార్ అయితే వంద సంవత్సరాల బజారు. మేము ఇప్పుడు నాకు యాభై రెండు సంవత్సరాలు, అప్పటి నుంచి నా బిజినెస్ ఇదే.
ఏమేమి ఉంటాయి ఇక్కడ మీ దగ్గర?
లవ్ బర్డ్స్ ఉంటాయి, పావురాలు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, కుందేళ్ళు ఉంటాయి.
వీటి కాస్ట్ ఎంత ఉంది?
కాస్ట్ అంటే పావురాలు దాని కులం బట్టి ఉంటుంది, దాని జాతి బట్టి.
కాదు, ఇక్కడ ర్యాబిట్స్ ఉన్నాయి. ర్యాబిట్ ఎంత ఉంది?
ర్యాబిట్ ఎనిమిది వందల యాభై రూపాయలు జత, లవ్ బర్డ్స్ ఆరు వందల రూపాయలు జత.
ఇక్కడ లవ్ బర్డ్స్ ఎంత ఉన్నాయి? గిరాకీ మంచిగా ఉంటుంది ఆదివారం.
చెప్పలేమండి ఇది ఎట్లా అంటే అయితే అయితే లేదు, మేమేం కొనుక్కొచ్చి మేము కూడా అమ్ముతాం అట్లా.
కోళ్ళల్లో కూడా వెరైటీ కోళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఏమేమి ఉన్నాయి కోళ్ళు?
కోళ్ళు పెద్ద పెద్ద జాతి కోళ్ళు ఉన్నాయి, గిరిరాజా కోళ్ళు ఉన్నాయి, ఫామ్ కోళ్ళు ఉన్నాయి, అన్నీ ఎర్రగడ్డ బజార్ ఇది.
ఇది ఆ, ఇక్కడ అన్ని రకాల ఇంట్లో పక్షులు కావచ్చు, ఇంట్లో ఇంట్లో పెంచుకునేటటువంటి పక్షులు కావచ్చు, దాంతో పాటుగా ర్యాబిట్స్ కావచ్చు, ఇలా అనేక రకాలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి.
పక్షులు పెంచడి పక్షులు.
మనం మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
సరిగ్గా ఎర్రగడ్డ చౌరస్తా నుంచి ఏదైతే ఫతేనగర్ ఫ్లైఓవర్ వరకు దాదాపుగా రెండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ వరకు కూడా ఈ యొక్క సండే మార్కెట్ ఆ, ఉండడం మనం చూసాం. ఇక్కడ ఇంటికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు కావచ్చు, చిరు వ్యాపారాలు చేసుకునే వారికి కూడా అవసరమయ్యేటటువంటి పనిముట్లన్నీ కూడా ఈ ఎర్రగడ్డ మార్కెట్లో ప్రత్యేకంగా దొరుకుతుంది. ఎర్రగడ్డ మార్కెట్కి ఆదివారం వచ్చిందంటే చాలు కేవలం hyderabad నగరం నుంచే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున కొనుగోలుదారులు వస్తూ ఉంటారు. మొత్తం మీద చూసారుగా ఎర్రగడ్డకి సంబంధించినటువంటి మార్కెట్కి సంబంధించినటువంటి విశేషాలు. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, hyderabad.